Guntur Pattabhipuram నుంచి షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. జీకేఆర్ పబ్లిక్ స్కూల్లో వివాదాస్పదంగా మారింది. మూడో తరగతి చదువుతున్న నూతన శ్రీ అనే చిన్నారిపై టీచర్లు వేధింపులకు పాల్పడ్డారంటూ తల్లిదండ్రులు సంచలన ఆరోపణలు చేశారు. మూత్ర విసర్జన కోసం డోరు తట్టిందన్న కారణంతోనే చిన్నారిని గట్టిగా కొట్టి గాయాలయ్యేలా చేశారని, పనిష్మెంట్ కింద 3 గంటల పాటు మోకాలుపై నిలబెట్టారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడితో ఆగలేదు. మరుసటి రోజు స్కూలుకు వెళ్లిన విద్యార్థులను లోపలికి అనుమతించకుండా వెనక్కి పంపిన యాజమాన్యం, న్యాయం అడిగితే మా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తేనే పిల్లలను స్కూలుకి అనుమతిస్తాం అని యాజమాన్యం చెప్పిందంటూ బాధితులు వాపోతున్నారు. సీసీ ఫుటేజ్తో సహా కలెక్టర్ గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసిన సరైన విచారణ లేకుండా కంప్లైంట్ క్లోజ్ చేసిన ఎంఈఓ, డిఈఓ అధికారులు. పిల్లలు భద్రతకు ఏమైంది? న్యాయం ఎవరు చేస్తారు? అధికారులు అలసత్వానికి బాధిత కుటుంబం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా గుంటూరు జిల్లా విద్యాశాఖ అధికారి మరియు మండల విద్యాశాఖ అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కోరుతున్నారు. కుటుంబ సభ్యుల దగ్గర నుంచి మా ప్రతినిధి సువర్ణబాబు ఫేస్ టు ఫేస్ అందిస్తారు.